అందరికీ నమస్కారం. నేను మీ గౌతు శిరీషాని మాట్లాడుతున్నాను. వచ్చే జనరల్ ఎలక్షన్స్లో పలాస నియోజకవర్గం నుండి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. వచ్చే 5 సంవత్సరాలు అధికారంలో రాబోతున్న తెలుగుదేశం పార్టీ తరపున పలాసలో నేను అనుకున్న పంచవర్ష ప్రణాళికల్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఉద్దానం అంటే ఒకప్పుడు జీడిపప్పు, ఈరోజు ఉద్దానం అంటే ప్రతి ఒక్కరు ఉలిక్కి పడుతుంది కిడ్నీ సమస్య. శ్రీకాకుళం జిల్లా పొలిమేరల్లో అడుగుపెట్టే ప్రతి పార్టీ నాయకుడు, ముఖ్యంగా కొత్తగా పార్టీలు పెట్టే ప్రతి నాయకుడు ఇక్కడికి వచ్చి గుండెలు బాదుకుని ఉద్దానం నా కిడ్నీ సమస్య అని మాట్లాడతారు. మళ్ళీ ఉద్దానం శ్రీకాకుళం పొలిమేరలు దాటిపోగానే వాళ్ళెవ్వరికీ ఆ విషయం గుర్తుండదు. కానీ 2014-15 సంవత్సరాలలో పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఒక ప్రత్యేక దృష్టి పెట్టి చర్చ జరిపి, అప్పుడు చంద్రబాబు నాయుడు గారితో, మిత్రపక్షంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారితో దీని మీద దృష్టి పెట్టాలన్నప్పుడు చాలా త్వరితగతిన, ఎవరు అంత ఫాస్ట్గా రియాక్ట్ అవ్వరండి. ముందు మనం తాగే నీళ్ళల్లో ఏమన్నా తేడా ఉందా, ముందు ప్రతి ఒక్కరు కూడా ప్యూరిఫైడ్ వాటర్ తాగాలని కుప్పంలో ఉన్న సుజల పైలట్ ప్రాజెక్ట్ని ఉద్దానానికి యుద్ధ ప్రాతిపదికన తీసుకొచ్చి ఇటు పలాస అటు ఇచ్చాపురంలో దాదాపు 200 గ్రామాల్లో 2 రూపాయలకి 20 లీటర్లు మంచినీరు, పరిశుభ్రమైన నీరు ఇచ్చే ప్రాజెక్ట్ని చేపట్టారు. This is initial taken precaution. తర్వాత అప్పటికే ఈ కిడ్నీ వ్యాధి ద్వారా చాలా సివియర్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి విశాఖపట్నం వెళ్ళాల్సి వచ్చేది కిడ్నీ డయాలసిస్కి. ఒక్కసారి ఒక పేషెంట్ కార్లో ఇక్కడ నుంచి విశాఖపట్నం వెళ్ళి రావాలంటే 10,000 రూపాయలు. నెలకి దాదాపు 4 నుంచి 6 సార్లు వాళ్ళ తాలూకా కిడ్నీ సీరియస్నెస్ బట్టి వారానికి 2 సార్లు, వారానికి ఒకసారి వెళ్ళే వాళ్ళు బట్టి ఒక్కసారి అర్థం చేసుకోండి. ఒక ఉద్దానంలో మామూలు కుటుంబాలలో ఓన్లీ ఈ సమస్య గురించి నెలకి 50 నుంచి 60 వేలు పెట్టాల్సి వచ్చేది. దాని మీద కూడా ఆలోచించి శ్రీకాకుళం జిల్లాలోని దాదాపు 7 సెంటర్లో, మరీ ఉద్దానంలో అయితే పలాస, హరిపురం, సోంపేట, కవిటి 4 దగ్గర కూడా ఇమీడియట్గా డయాలసిస్ సెంటర్లు ఆ రోజు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న కామినేని శ్రీనివాస్ గారి ద్వారా ఇమీడియట్గా ఓపెన్ చేయించారు. ఇది కాకుండా అప్పటి వరకు లేని కిడ్నీ వ్యాధిగ్రస్తులకు 2,500 రూపాయలు వాళ్ళ కష్టాలకి ఏదో ఉడతా సాయంగా పెట్టారు. ఈ 3 ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ ఉద్దానంలో ఉన్న కిడ్నీ సమస్య గురించి తీసుకున్న పరిష్కారాలు. ఇదే కాకుండా 2018 అక్టోబర్లో తిత్లీ సాయంలోని అత్యంత భయంకరంగా ఉద్దాన్ని పాడు చేసిన తిత్లీలో చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రిగా మారుమూలగా ఉన్న పలాసలో 12 రోజులు ఒక గవర్నమెంట్నే నడిపారు, ఒక సెక్రటరేట్నే. దాదాపు 15 మంది మంత్రులు, 100 మంది ఐఏఎస్ అధికారులు, కొన్ని వేల మంది అన్ని రకాలుగా అధికారులు వచ్చి 12 రోజుల్లోని ఉద్దానాన్ని గాయాన్ని మార్పేలా కరెంట్ను పునరుద్ధరించి ఎక్కడో కొండల్లో కోనల్లో ఉన్న ట్రైబల్ విలేజెస్ కూడా యుద్ధ ప్రాతిపదికన మంచినీరు, ఇతర అవసరాలకి నీరు, అన్న భోజనాలు, ఇతర అన్ని రకాల సౌకర్యాలు కల్పించి the great visionary సీఎంగా ఆయన పేరు పొందారు. ఆ టైంలోని ఆ తిత్లీలో జరిగిన నష్టానికి సహాయపడతామని కొన్ని ప్రైవేట్ ఏజెన్సీస్ వచ్చినప్పుడు ఆయన అడిగింది ఒకటే, మీ ధన సహాయం కాదు, ఒక ప్రైవేట్ హాస్పిటల్స్ ద్వారా ఇక్కడ కిడ్నీ సమస్యకి ఒక Uddanam kidney research centre, I repeat the word, Uddanam kidney research centre, not the hospital పెట్టి దాని ద్వారా అసలు ఇక్కడున్న వాళ్ళ మీద రీసెర్చ్ జరగాలి. ఎందుకు, దీనికి కారణం ఏంటి? మంచినీళ్ళ, మనం ఫుడ్డా, మన జీవన అలవాట్ల, ఇక్కడ మనం ప్రత్యేకంగా తింటున్న ఏమన్నా ఆహారాల తెలియగలిగితే బాగుంటుంది అని ఆయన ఆ రోజు ఇక్కడ ఇప్పుడు ఈ రోజు ఈ ప్రభుత్వం మేము కట్టామనుకున్న స్థలం ఆ రోజే ఆయన ఓకే చేయించి కలెక్టర్ గారి చేత అక్కడ శంకుస్థాపన చేశారన్నది కూడా చరిత్రలో ఉంది. ఆ సాక్ష్యాలు మీకు చూపిస్తాం. సరే, 6 నెలల్లో వచ్చిన ఎన్నికల్లోని తెలుగుదేశాన్ని పక్కన పెట్టారు. ఒక్క ఛాన్స్ అని ఇచ్చిన, ఒక్క ఛాన్స్ని అడిగిన జగన్మోహన్ రెడ్డి మోసపు మాయ అబద్ధపు మాటలు హామీలు నమ్మి ఓటేశారు. ఎన్నికైన రెండో నెల నుండి రాష్ట్రాన్ని వెనుకకి పరిగెట్టించడమే కాదు, అల్లకల్లోలం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఇక్కడ రేపు ఉదయం రాబోయే తెలుగుదేశం ప్రభుత్వంలో నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఆల్రెడీ పెట్టింది, మేము చేయాలనుకుంటుంది ఒకటే. ఈరోజు జబ్బు వస్తే మీకు కిడ్నీకి డయాలసిస్ చేయిస్తున్నాం, బ్రతికినంత కాలం మందులకి డబ్బులు ఇస్తున్నాం అని కాదు, కనీసం వచ్చే తరాలకి ఏంటి శాపం? ఈ ఉద్దానంలో పుట్టడమే చేసుకున్న శాపమా? ఎందుకంటే ఉద్దానం కిడ్నీ సమస్యలు ఒక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళకి రావట్లేదండి. అన్ని రాజకీయ పార్టీలు కొంచెం రాజకీయాలు పక్కన పెట్టి మానవత్వంతో ఆలోచించాలి. ప్రతి పార్టీలోని, ప్రతి కుటుంబంలోని అన్ని వయసులో ఉన్న పిల్లలు దీని బారిన పడుతున్నారు. నా వరకు నాకు, నేను వైద్య విద్యార్థిని కాదు కానీ ఒక చదువుకున్న మహిళగా కొన్ని సూచనలతో ఇంకా చంద్రబాబు నాయుడు గారు లాంటి విజనరీ అయితే దీని మీద కంప్లీట్గా ఆయన దృష్టి పెడితే ఒక పరిష్కారం దొరుకుతుందన్న నమ్మకంతో ఆయన ముందు పెట్టిన వివరాలు. ఎలాగైతే ఈరోజు 20-25 సంవత్సరాలు నిండగానే ప్రతి ఆడా మొగ షుగర్, బీపీ టెస్టులు చేయించుకుంటున్నా, ఉన్నా లేకపోయినా చేయించేసుకుంటే పని అయిపోతుంది, వస్తే జాగ్రత్త పడతామని, అదే రూల్ ఈరోజు ఉద్దానంలోని ప్రతి ఒక్కరికి ఇంప్లిమెంట్ గవర్నమెంట్ బలవంతంగా చేయాలి. అంటే ఉచితంగా గవర్నమెంట్ తరపున 20-25 సంవత్సరాలు నిండిన ఆడా మొగకి 3 నెలలు పెట్టుకుంటారా, 4 నెలలు పెట్టుకుంటారా అంటే డాక్టర్స్ని అడిగి ప్రతి 3 months 6 monthsలో ఫ్రీక్వెంట్గా వాళ్ళకి ఫ్రీగా మనం క్రియాటిన్ టెస్టులు చేయించాలి. ఒకవేళ ఇనీషియల్ స్టేజ్లో ఉంటే ఖచ్చితంగా మన జీవన పద్ధతులు మార్చుకొని జాగ్రత్తలు పడడం ద్వారా మన లైఫ్ స్పాన్ని చాలా చక్కగా ఎక్స్పెండ్ చేసుకోవచ్చు. ఇది ప్రజలకి మోటివేట్ చేయాలి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. అంతేగాని టెస్టులు చేయించేసుకుంటేనే కిడ్నీ సమస్య వస్తుందని భయపడిపోయే అమాయకపు మా గ్రామ ప్రజలు ఇంకా ఉన్నారు. వాళ్ళందరికీ మార్పు తీసుకురావాలి. అది పార్టీల పరంగా కాదు, ఒక గవర్నమెంట్ ఒక ప్రాంతాన్ని ఎలా రక్షించుకోవాలో అలాగ చేయగలగాలి. ఆ ఓపిక, ఆ శ్రద్ధ ఒక చంద్రబాబు నాయుడు గారికే ఉంది. ఈరోజు హాస్పిటల్ అని పెట్టి అక్కడెక్కడ ఉన్న డయాలసిస్ యూనిట్లు ఇక్కడ తెచ్చి చేస్తున్నది కాదండి. ఇక్కడ రీసెర్చ్ జరగాలి. ఒక్కలో ఇద్దరు నెఫ్రాలజిస్టులు కాదు. అనుకుంటే ఒక ముఖ్యమంత్రి గారు అనుకుంటే ఖచ్చితంగా ఏ వింగ్ ఆఫ్ నెఫ్రాలజిస్టులు రావాలి, అన్ని రకాల టెస్టులు చేయాలి. దయచేసి దీనికి ఒక పరిష్కారం కనుక్కోవాలి. లేదు ఈ ఉద్దానం ప్రాంతంలో పుట్టడమే పాపం అనుకుంటే ఈ ఉద్దానం ప్రాంతాన్ని ఖాళీ అన్నా చేయించాలి తప్పితే ఇక్కడ ఉండడం ద్వారా అమాయకపు మా వచ్చే తరాల్ని బలి చేసుకోవాలని అనుకోవట్లేదు. This is the first project initially TDP has to take up. రెండోది మంచినీటి సమస్య ఇప్పటికీ ఉన్నా కూడా ఎప్పుడు మరి మున్సిపాలిటీలోని మరి ఈ 4 సంవత్సరాల్లో రైతులకి కనీసం నీరు లేకుండా బీళ్లు, వాళ్ళ పొలాలు బీళ్లుగా మారిపోయిన పరిస్థితి అయితే గతంలో లేదండి. గతంలో కూడా కరువు వచ్చినా చంద్రబాబు నాయుడు గారు కరువు మండలాన్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి నష్టపరిహారంతో పాటు ఇతర ప్రత్యామ్నాయ మార్గాలు చూసేవారు. ఆయన ఎప్పుడు తాగునీటి సాగునీటి ప్రాజెక్టుల మీద ఎందుకు ఆయన దృష్టి పెడతారో ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు నష్టపోయాక ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది. ముఖ్యంగా పలాసలో గత 5 సంవత్సరాలుగా, అంతకు ముందు 20-30 సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా మాత్రమే పనిచేసిన శివాజీ గారు ఆగస్టు ఫస్ట్ వీక్ కల్లా టైల్ ఎండ్కి నీరు తీసుకొచ్చేవారు. ఎదురెళ్ళి స్వాగతం పలికి రైతులు పండగ చేసుకునేవారు. చిన్న చితక కరువు వచ్చినా కూడా ఇబ్బంది పడలేదు. అలాగే శివాజీ గారు దామోదర్ సాగర్, దబార్ సింగ్, కళింగధర, వరహాలగడ్డ, మరి మొన్న ఆఫ్షోర్, ఇవన్నీ ఆయన ఎమ్మెల్యే అవ్వగానే ప్రాంతం సుభిక్షంగా ఉండాలంటే నీరు ముఖ్యం ఉండాలి, ఇక్కడ పరిశ్రమలు రావాలన్నా నీరు ఉండాలి, దాని మీదే ఆయన కాన్సన్ట్రేషన్ చేశారు తప్పితే కొండలు గుట్టలు దోచుకోవడానికి కాదండి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గత 5 సంవత్సరాలు ఆయన పాలనలో ఉన్నప్పుడు మున్సిపాలిటీకి ఏ రోజు ఇంత నీటి కరువు లేదు. ఈరోజు మీరు నమ్ముతారో నమ్మరో, మీరు వెళ్ళి ఇంటర్వ్యూస్ చేస్తే తెలుస్తుంది, 10 రోజులకు ఒక్కసారి మంచినీళ్ళు ఇస్తున్నారు మా పలాస మున్సిపాలిటీలో. ఆడవాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. ఉదయం లేచి నుంచి పడుకునే వరకు, పడుకున్న తర్వాత కూడా మంచినీటితోని మామూలు నీటితో ఎన్ని అవసరాలు ఉంటాయండి, ఎలా వాళ్ళు బాధలు పడాలండి. ఆఫ్ షోర్ కానీ రాగలిగితే వచ్చే 20 సంవత్సరాల వరకు ఇటు పలాస వజ్రపుకొత్తూరుతో పాటు అటు పాతపట్నం మెలియాపుట్టి కానీ, టెక్కలి నందిగాం కానీ రైతులకి ప్రజలకి సాగునీరు తాగునీరు ఇబ్బంది అన్నది ఉండబోదు. దాని మీదే దృష్టి పెట్టి శివాజీ గారు తెలుగుదేశం హయాంలో స్వపక్షంలో ఉండగానే గడ్డం దీక్ష చేసి చంద్రబాబు నాయుడు గారి చేత 464 కోట్లు బడ్జెట్లో తీసుకురావడం కాదు, ఖర్చు పెట్టారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ 5 సంవత్సరాలు ఇక్కడ అప్పలరాజు గారు ఆఫ్ షోర్ పూర్తి చేసే నేను ఎన్నికలకు వెళ్తానని అబద్ధాలు చెప్పిన అప్పలరాజు గారు రెండో బడ్జెట్లో 50 కోట్లు శాంక్షన్ అయింది, మొన్న బడ్జెట్లో 500 శాంక్షన్ అయిందని పేపర్లో చూస్తున్నాం. కానీ బటన్ నొక్కడమే తప్ప డబ్బులు ఎలా కనిపించట్లేదో, బడ్జెట్లు పేపర్లో వస్తున్నాయి తప్పితే నిజంగా బడ్జెట్ వస్తుందా, ఎవరి జోబులోకి వెళ్తున్నాయో తెలియట్లేదు. కానీ 464 కోట్లు తీసుకొచ్చిన శివాజీ గారు మొదట చేసింది నిరాశ్రయులకి వాళ్ళకి మనం కాంపన్సేషన్ ఇవ్వాలి, ఎవరి దగ్గర అయితే భూమి తీసుకుంటున్నామో ఆ రైతుల ఏడుపు మంచిది కాదు, వాళ్ళకి పూర్తిగా మనం నష్టపరిహారం ఇచ్చి వెళ్ళాలని. మీరు ఫ్లైఓవర్ దాటితే చూస్తారు ఆఫ్షోర్ నిర్వాసితుల కాలనీ, 262 కోట్ల ఆఫ్షోర్ నిర్వాసితులకి కాలనీ రూపంలోని కాంపన్సేషన్ రూపంలో ఇచ్చాక ఆఫ్షోర్ ప్రాజెక్ట్ మొదలుపెట్టింది. బండు వరకు వచ్చింది. ఇదంతా ఆయన సాధించింది 2017 సెప్టెంబర్లోని జీవో వచ్చాక 2018 తిత్లీ వరకు సంవత్సరంలో మేము సాధించిన ప్రగతి ఇది. చంద్రబాబు నాయుడు గారు వచ్చుంటే ఈరోజు పూర్తయి ఉండేది, ప్రజలు వాటికి విలువ తెలియలేదు. ఈ 5 సంవత్సరాలు అక్కడ ఒక్క ఇటుక పెట్టలేదు, తట్టెడు మట్టి కూడా వేయలేదు. ఇది ఇప్పటికే ఇటు లోకేష్ గారి దృష్టిలో, చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టడం జరిగింది. పబ్లిక్ గానే తెలుగుదేశం పార్టీ వచ్చిన 3 సంవత్సరాల్లో ఆఫ్షోర్ మళ్ళీ పూర్తి చేస్తామని మాట తీసుకోవడం జరిగింది. ఒక రేపు ఉదయం గెలవబోయే ప్రజాప్రతినిధిగా నా ప్రాంతంలోని ముందు సాగునీరు తాగునీరు ఇబ్బంది లేకుండా ఇటు ప్రజలకి అటు రైతులకి సుభిక్షంగా ఉంచే రెండో ప్రణాళిక ఇది. ఇక మూడవది, శ్రీకాకుళం జిల్లా అంటేనే వలసల జిల్లా. ప్రపంచంలో, రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మా శ్రీకాకుళం సోదరులు ఖచ్చితంగా ఉంటారు. కష్టపడే మనస్తత్వం ఉన్నవాళ్ళు. ఇక్కడ ఆధారాలు లేక, ఇక్కడ వాళ్ళకి పని దొరక్క ప్రపంచంలో ఎక్కడికన్నా వెళ్ళి సంవత్సరానికి 6 నెలలకు వచ్చి వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఆ వలసలు ఆపగలిగితే నిజంగా ఒక ప్రజాప్రతినిధిగా నేను 5 సంవత్సరాల ప్రజలకు ఎంతో కొంత న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. మా ప్రాంతాల్లో ఎక్కువగా ఉద్దానంలో ఇటు వజ్రపుకొత్తూరు, మందస, పలాసలో మీరు గమనిస్తే ప్రతి ఇంట్లోంచి దేశభక్తులు ఉన్నారండి. ఆర్మీ, డిఫెన్స్లో ఖచ్చితంగా సీమెన్స్లోని ప్రతి ఇంట్లోంచి ఒక యువకుడు వెళ్తారు. అయితే మధ్యతరగతి కన్నా కిందగా ఉన్న కుటుంబాల్లో ఈ కోచింగ్ గురించి వైజాగ్ దాకా వెళ్ళాలి, 3-4 నెలలు కోచింగ్ తీసుకోవాలి, హాస్టల్ ఫీజులు నిజంగా కుటుంబానికి భరించకుండా అయిపోతున్నాయి. చంద్రబాబు నాయుడు గారి తాలూకా కృషితో ఇది కూడా వాళ్ళ దగ్గర మాట తీసుకోవడం జరిగింది. ఇప్పటికే ఒక డిఫెన్స్ అకాడమీ ఇక్కడ పెట్టగలిగితే నా యువతకి ఒక ప్రజాప్రతినిధిగా నేను ఖచ్చితంగా న్యాయం చేసిన అమ్మాయిని అవుతాను. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ మనందరికీ తెలిసిన మాట. ఎందుకంటే 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ఒక వ్యక్తి మీద అబద్ధపు నేరాలు మోపి 53 రోజులు జైల్లో పెట్టిన దానికి కారణం స్కిల్ డెవలప్మెంట్. ఆయన చేసిన తప్పు ఏంటంటే యువతకి ఉచితంగా గవర్నమెంట్ తరపున శిక్షణ ఇప్పించి విదేశాలకి గవర్నమెంట్ ద్వారా పంపించి వాళ్ళకి ఒక్కొక్కరికి నెలకి 70,000 నుండి 7 లక్షల రూపాయల వరకు వారి వారి అర్హతలు బట్టి జీతాలు ఇప్పించే ఒక మంచి పని చేయడమే చంద్రబాబు నాయుడు గారు యువతకు చేసిన తప్పు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఆపేశారు. అదే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఎందుకు అడుగుతున్నానంటే మా పలాస నుంచి చాలామంది ఫిట్టర్లుగా, ఎలక్ట్రీషియన్గా, ఇతర లోకల్ ఐటీఐలోని ట్రైనింగ్ పొంది విదేశాలకు వెళ్ళాలనుకుంటారు. Singapore, Malaysia, Dubai, Qatar. వాళ్ళకి ఎక్కడ మోసం జరుగుతుందంటే ఎవరో దళారుల్ని విశాఖపట్నము, రాజమండ్రి ద్వారా వెళ్ళబోతుంటే 100కి 70% మంది ఇక్కడే మోసపోతున్నారు. మా దగ్గరికి వస్తాయి కేసులు, పలానా వాళ్ళకి డబ్బులు ఇచ్చామక్క, వాళ్ళు పలకట్లేదు, దయచేసి ఇప్పించండి, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళు వైజాగ్లో ఉంటారు, రాజమండ్రిలో ఉంటారని. ఇంకా ప్రమాదకరం ఏంటంటే ఇక్కడ నుంచి అక్కడ దాకా తీసుకువెళ్ళిపోతారు, అక్కడ దిక్కు మొక్కు లేని ప్లేస్లో వదిలేస్తారు. వాళ్ళ పాస్పోర్ట్స్ వాళ్ళ దగ్గర ఉండవు. వాళ్ళు ఇక్కడ రావడానికి ఎవరో ఫోన్ చేసి దయచేసి మన ఎంపీ గారి ద్వారా మమ్మల్ని వెనక్కి రప్పించండి అన్నప్పుడు రామ్మోహన్ నాయుడు గారు ఎన్నో రకాలుగా ఎంతో మంది ఇలాంటి వందల మందిని మేము స్వదేశానికి రప్పించాం. ఈ మోసాలు జరగకుండా ఉండాలన్నా, ఇక్కడ ప్రజలు నిర్భయంగా వాళ్ళు ఎలా అయితే కష్టపడాలనుకుంటున్నారో విదేశాలకు వెళ్ళాలన్నా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఇటు టెక్కలి, ఇటు పలాస, అటు ఇచ్చాపురంకి మా దగ్గర పెట్టగలిగితే కనీసం కొన్ని వేల మంది ఇక్కడే ఉచితంగా శిక్షణ పొంది మోసపోకుండా ప్రభుత్వం ద్వారా విదేశాలు వెళ్ళి వాళ్ళ కుటుంబాలకి ఆధారంగా నిల్చుంటారన్నది ఇంకొక ప్రణాళిక. ఇదే కాకుండా పలాసలో మత్స్యకారులు ఎక్కువ, మాకు సీ కోస్ట్ చాలా ఎక్కువగా ఉంది. కాకపోతే ఇక్కడ చాలా ఖరీదైన మత్స్య సంపద సీజన్లో దొరుకుతుంది, కానీ కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీ లేదు. విశాఖపట్నం నుంచో ఆ ముందు నుంచో వచ్చే దళారీలు వాళ్ళకి నచ్చిన ధర ఇచ్చి వీరు ఇక్కడ స్టోరేజ్లో పెట్టుకోలేని దాన్ని ఒక ఇబ్బందిగా చూసుకొని వాళ్ళకి నచ్చిన ధర ఇచ్చి కొనుక్కొని వెళ్తున్నారు. మా మత్స్యకార సోదరులు నష్టపోతున్నారు. ఎందుకని అంటున్నానంటే అదే కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీ కానీ గవర్నమెంట్ ద్వారా మనం ప్రొవైడ్ చేయగలిగితే దాదాపు ఇన్ని పంచాయతీలు ఉన్నాయి, ఇన్ని పంచాయతీలు మత్స్యకార సోదరులు వాళ్ళ వేటాడి కష్టపడి తెచ్చిన మత్స్యకార సంపదని వాళ్ళ డిమాండ్కి తగ్గట్టుగా అమ్ముకునే ఫెసిలిటీ వాళ్ళ ద్వారా వాళ్ళ ఆదాయం పెంచినట్టుంటుంది. ఇది కాకుండా ఇక మా ఉద్దానం మహిళలు కష్టపడడానికి నెంబర్ 1 ఉదాహరణ. వాళ్ళకి ఆదాయం ఇచ్చే మార్గాలు ఒక్క జీడి పిక్క సీజను. ఎందుకని అంటున్నానంటే పలాస అంటే తెల్ల బంగారం మీకు తెలుసు. గత తిత్లీ తర్వాత బాగా పంటలు వచ్చి గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో బస్తా పిక్కలకి 13,000 నుంచి 14,000 వచ్చింది. ఈ గవర్నమెంట్లో కనీసం 16,000 వస్తుంది, మేము మా అప్పులు తీర్చుకోవచ్చన్న వాళ్ళందరికీ నిరాశ. కనీసం 13,000 14,000 కూడా కాదు, 5-6 వేలకి పడిపోయి ఆ ఇండస్ట్రీ అంతా కొంచెం ఇబ్బందిలో ఉంది. అలాగే ఆ 3 నెలలే అంటే ఎప్పుడైతే జీడి పిక్కలు వస్తాయో అప్పుడే మా మహిళలకి చేతి నిండా పని, తర్వాత వాళ్ళకి ఆదాయ మార్గాలు లేవు. ఈరోజు ప్రభుత్వం చాలా ప్రత్యామ్నాయ మార్గాలు తీసుకొస్తుంది. ఆ ట్రెడిషనల్ సాంప్రదాయ ఆదాయ మార్గాలతో పాటు కొత్తవి మనం తీసుకురాగలగాలి. చంద్రబాబు నాయుడు గారు ఒక డ్వాక్రా ఆయన బ్రెయిన్ చైల్డ్, అంటే మహిళలకి ఆదాయం, మహిళ ఆదాయం పూర్తిగా కుటుంబానికి దక్కుతుందని ఒక ధైర్యంతో మహిళలకు ఆదాయం చూపించిన వ్యక్తి ఆయన. అనుకుంటే ఇక్కడున్న కొబ్బరి జీడి ఓన్లీ అంటే కొబ్బరి కాయలు జీడి పిక్కలే కాదు, వాటిలో వచ్చిన ఇతర సోర్సెస్ ద్వారా కూడా ఇక్కడ కుటుంబ పరిశ్రమలు తీసుకురాగలిగితే సంవత్సరం పొడుగునా మా ఉద్దానం కష్టపడి పడే మహిళలకి ఒక ఆదాయం ఉంటుంది, ఇక్కడున్న మా కుటుంబాలు కూడా బాగుపడతాయి. ఇవన్నిటితో పాటు మౌలిక సదుపాయాలండి. ఈరోజు ప్రతి మనిషికి కావాల్సిన మామూలు గాలి, నీరు, రోడ్లు అవే ఈ 5 సంవత్సరాలు ఉద్దానం కోల్పోయింది, పలాస కోల్పోయింది. ప్రతి పంచాయతీకి, ప్రతి గ్రామానికి, ప్రతి వాడికి శుభ్రమైన రోడ్లు, పరిశుభ్రమైన శానిటేషన్, మరి మంచినీరు, ఈ 3 కూడా ఖచ్చితంగా ఇవ్వాలన్నా ఈ సింపుల్ అంటే నా పలాస, నా పలాసాని రక్షించుకుందాం, మన పలాసాని కాపాడుకుందాం. 5 years ఇక్కడున్న వాళ్ళకి శిరీష మంచి చేసిందనే పాటు ఇంకొక అత్యాశ కూడా ఉంది, చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టాను. ఆయన ఒక అనంతపురం లాంటి ఒక ఎడారి ప్రాంతాన్ని కియా పరిశ్రమ తీసుకొచ్చి కలకల్లాడుతూ పచ్చగా చేశారు. ఎందుకో మా శ్రీకాకుళం కారణం తెలియదు, కష్టపడే మనుషులు ఉన్నారు, నీరు కూడా మేము ఇక్కడ తీసుకురాగలం, అలాగే ఎన్నో ప్రదేశాలు ఉన్నాయి. ఎచ్చెర్ల దాటి ఒక్క కంపెనీ కూడా శ్రీకాకుళంలోకి అడుగు పెట్టట్లేదు. మరి స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు దాని మీద దృష్టి పెట్టలేదా? మేము అడగకపోవడం వల్ల ప్రభుత్వం తీసుకురాలేదా? ఖచ్చితంగా నేనైతే శ్రీకాకుళం జిల్లాలో ఉన్న సహకరించే తెలుగుదేశం ప్రతినిధులతో పాటు అందరితో పాటు చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టాను. ఒక్క 5,000 మంది యువతకి మీరు ఉద్యోగాలు కల్పించే ఒక్క పరిశ్రమ మీరు అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. మా పలాస ఏరియాలో పెట్టగలిగితే ఈ వచ్చే 5 సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా నేను 100కి 100% మా వారికి న్యాయం చేయగలగననే అనుకుంటున్నానండి. Thank you.